నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మహిళలను బ్లాక్మెయిల్ చేస్తూ వారి దగ్గర నుంచి డబ్బు కానీ విలువైన వస్తువులు కానీ దోచుకుంటూ ఉన్నారు. మరికొంతమంది మహిళలను లోబర్చుకుని లైంగికంగా అయితే హింస పెడుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. ఎవరైనా సరే కువైట్లో ఉన్న మహిళలను బ్లాక్మెయిల్ చేస్తే ఏమాత్రం భయపడకుండా మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కానీ లేకపోతే 112 112కు ఫోన్ చేసి మీకు జరిగిన అన్యాయాన్ని నిర్భయంగా ధైర్యంగా చెప్పితే మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఇటీవల కాలంలో చాలా మంది ప్రవాస మహిళలైనా సరే, కువైటీ మహిళలైనా సరే శారీరకంగా మానసికంగా హింసకు గురవుతూ ఉన్నారు. తమ ఇళ్లల్లోనే తమ యొక్క బంధువుల చేత కావచ్చు, అలాగే ఇళ్లల్లో పనిచేసే ప్రవాస మహిళలు తమ యొక్క యజమానుల వల్లనో యజమానుల యొక్క బంధువుల వల్లనో లైంగికంగా అయితే వాళ్ళు దాడులకు గురవుతూ ఉన్నారు. కొంతమంది బయటికి వచ్చి ధైర్యంగా చెబుతూ ఉంటే కేవలం 1% మంది మాత్రమే బయటికి వస్తూ ఉన్నారు. మిగతా 99% మంది భయం చేతనో పరువు పోతుందనో అలాగే వాళ్ళకు ఏదైనా చెప్పితే వాళ్ళు తమను ఏమైనా చేస్తారన్న భయంతోనో వాళ్ళు చెప్పకుండా అలాగే ఉంటూ ఉన్నారు. మీరు ధైర్యంగా బయటికి వచ్చి మీకు జరిగిన అన్యాయాన్ని చెబితే నిందితులను మేము కఠినంగా శిక్షిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రెస్ నోట్ను కూడా రిలీజ్ చేసింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో మీరు ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. మనల్ని బాగా నమ్మిస్తూ అలాగే మన యొక్క వివరాలన్నీ తెలుసుకొని, వ్యక్తిగత వివరాలన్నీ తెలుసుకొని మనల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మన యొక్క వ్యక్తిగత వివరాలనేది ఎవరకు ఇవ్వద్దు. ఒకవేళ కువైట్లో ఎవరైనా ఒక వ్యక్తి పరిచయం అయినా సరే అది ఎంతవరకు ఉండాలో అంతవరకే పెట్టండి. కానీ వ్యక్తిగత విషయాలలో అతన్ని కానీ ఆమెను కానీ మీరు జోక్యం కల్పించేలా చేస్తే గానీ మీరే నష్టపోతారు. కాబట్టి కువైట్లో ఉన్న పురుషులైనా సరే స్త్రీలైనా సరే ఎవరైనా సరే మీ యొక్క వ్యక్తిగత వివరాలనేది గోప్యంగా ఉంచాలి. నా స్నేహితురాలే నా స్నేహితుడే అని చెప్పేసి మీ యొక్క వ్యక్తిగత వివరాలు మీ యొక్క బలహీనతలు కానీ బయట పెడితే గానీ వాటిని ఆసరాగా చేసుకుని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా మరీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.